హాయ్ హలో నమస్కారం, అందరూ బాగున్నారా? ఈరోజు మనం karnataka లోని కోలార్ జిల్లాలో ఉన్న ఆవని అనే ఊరికి వెళ్ళబోతున్నాం. ఈ ఊరు చాలా చరిత్ర కలిగిన ఊరు. లవకుశలు పుట్టిన ఊరు ఇదేనే. రాముడు లవకుశలకి యుద్ధం జరిగిన ఊరు ఇదే ఊరే. ఈ ఊరికి చాలా పెద్ద చరిత్ర ఉన్నది. ఈ ఊరి పేరు avani betta. బెట్ట అంటే కొండ. ఈ కొండ మీదకి వెళ్ళాలంటే నాలుగు వందల మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. రండి వెళ్దాం. వెళ్లే ముందు ఈ వీడియో కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బిలీవ్ బ్లాగ్స్, మీరు చూస్తున్నది telugu ఛానల్ బ్రో. నా పేరు శివకుమార్. రండి వెళ్దాం. వెళ్లే ముందు కొండ మీద వెళ్తుండగా ఈ ప్లేస్లో ఒక చిన్న ఆలయం ఉన్నది. ఈ ఆలయంలో శివలింగాలు ఉంటాయి. అవి కూడా దర్శనం చేసుకుని వెళ్ళిపోదాం. ఈ ఊర్లో ప్రత్యేకత ఏమిటంటే చాలా చోట్ల శివలింగాలు కనిపిస్తాయి. ఇది స్పెషల్ ఈ ఊర్లో. ఈ ఊర్లోనే ఒక ఆలయం కూడా ఉన్నది. అది చాలా పురాతన కాలమైన ఆలయం. ఆ ఆలయాన్ని కూడా మీరు దర్శించుకోండి. ఈ కొండకి కిందనే ఉంటుంది. ఈ కొండకి మెట్లు మార్గం మీద వెళ్ళొచ్చు. షార్ట్ రూట్ కూడా ఉంది, కానీ మెట్ల మార్గం నుంచి వెళ్తే కొన్ని చరిత్ర కలిగిన ప్లేస్లన్నీ చూసుకొని వెళ్ళొచ్చు. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా తయారు చేశారు ఈ ఆలయాన్ని. అండి కొండ ఎంట్రన్స్ ఇది. నాలుగు వందల మెట్లు ఉన్నవి. ఎక్కడానికి నేను రెడీగా ఉన్నా, చూడడానికి మీరు రెడీగా ఉన్నారా? రండి. ఈ కొండ మీద వెళ్తూ వెళ్తూ కొన్ని సీన్స్ ఊరంతా కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఏరియాలో కొన్ని ప్రత్యేకమైన ప్లేసులు కూడా ఉన్నాయి. అవి చూస్తూ దారి కొన్ని విచిత్రంగాను భయంకరంగాను ఉన్నాయి. ఇది చూడండి ఎలా ఉంది. రాళ్ళు ఎవరో పెట్టినట్టుగా, ఆ రాయి మీద రాయి కూర్చోబెట్టినట్టుగా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఈ కొండ.
ఇక్కడ చూడండి, వాళ్ళ వాళ్ళ కోరికలు తీరాలని పేర్చుకున్న రాళ్ళ కోరికలు అవి నిలబడితే కోరికలు తీరుతాయని జనాల విశ్వాసం. మౌనం వాన వర్ష కురిసేలా ఉన్నది. కొంత కురిసింది కూడా. వాల్మీకి ఆశ్రమం కూడా ఉంది. ఆశ్రమం మీన్స్ ఆయన ఉన్న ప్లేస్ ఇదే చూడండి, ఆశ్రమం ఇది. సీతమ్మకి చాలా అనుబంధం ఉన్న ప్లేస్ ఇది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. కానీ ఒక గుంపుగా వస్తే బాగుంటుంది. వీకెండ్ లో అయితే, వీక్ డేస్ లో జనం తక్కువ ఉంటారు. చాలా బ్యూటిఫుల్ గా చేశారు. చూడండి, అక్కడికి వెళ్ళాలి. పైన కనిపిస్తుంది కదా ఆలయం, అక్కడికి వెళ్ళాలి. గుడి ఏంటంటే ఆ కొండ ఎక్కి ఆ గుడిలో దర్శించుకొని రావాలి. కొండ ఎక్కడానికి నాకు రెండు గంటల సేపు టైం పట్టింది. అందరికీ అంత పట్టదు, బట్ నేను చాలా రిలాక్స్గా అక్కడ వీడియోలు తీసుకుంటూ వెళ్తూ ఉంటే నాకు అంత టైం పట్టింది. ఈ ప్లేస్లో చూడండి, ఇక్కడ నీళ్ళ తో స్నానం చేస్తే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతారని ఒక విశ్వాసం. చాలా మంది వచ్చిన వాళ్ళు అలా నీళ్లు నీళ్ళు వేసుకొని పోతుంటారు. స్నానం చేయడం కాదు, తడుపుకొని వెళ్తుంటారు. ఇక్కడ కూర్చోడానికి ఒక దాత ఎవరో ఒక ప్లేస్ లాగా చేశాడు. ఎవరైనా కొంచెం అలసిపోయి విశ్రాంతి తీసుకోవాలి తెలిస్తే ఇక్కడ చేయొచ్చు. ఇలాంటివి రెండు చోట్ల చేశాడు ఆయన.
చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది చూడండి. ఇంకొకటి ఇదే ఇలాంటిది కూర్చోడానికి, వర్షం గిర్షం వచ్చినప్పుడు తడవకుండా ఉండడానికి అలా చేశారు. Best thing. జనాలు వెళ్తున్నారు, కాకపోతే నేను వెనకలు ఉన్నాను. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఒక్కసారైనా మీరు ఈ కొండ ఎక్కలసిందే. గ్రేట్ ఎక్స్పీరియన్స్, చాలా బాగుంటుంది. కష్టం ఉంటుంది కానీ చాలా బాగుంటుంది. ఎక్కుతూ ఉంటే కొండలు, గుట్టలు చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఒక్కొక్క సీన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఆ దగ్గరకు వచ్చేసాను. ఇక్కడికి రావడానికి మీరు కోలార్ నుంచి ముప్పై కిలోమీటర్లు ఉంటుంది, ముల్బాగల్ నుంచి ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది, తిరుపతి నుంచి నూట యాభై కిలోమీటర్లు ఉంటుంది, చిత్తూరు నుంచి ఎనభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ మీకు ఫుడ్ లాంటివి దొరుకుతాయి, టిఫిన్ భోజనాలు లాంటివి. మీరు ఆన్ the way కోలార్లో కానీ ముల్బాగల్లో కానీ మీరు చేసుకున్న రావడం చాలా మంచిది. హాల్టింగ్ లాంటివి పెద్ద ఊరు కాదు ఇది. మీరు చూసుకొని ఒక రోజులో చూసుకొని వెళ్ళిపోవచ్చు. ఇక్కడే కొన్ని చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి. కింద ఒక పెద్ద టెంపుల్ కూడా ఉంది, అది కూడా దర్శించుకొని వెళ్ళచ్చు. మీ ఊళ్ళో కూడా ఇలాంటి ప్రత్యేకమైన ఆలయాలు ఉంటే మాకు ఈ నెంబర్కి కాల్ చేసి తెలపచ్చు. ఈ టెంపుల్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ నిలబడుకుంటే కోలార్, ముల్బాగల్ చుట్టుపక్కల ఉన్న ఏరియా అంతా కనిపిస్తూ ఉంటుంది. ముల్బాగల్ దగ్గర ఇది ముల్బాగల్ నీట్గా కనిపిస్తుంది. ఈ వీడియో ఇష్టమైతే చూసి అలాగే వెళ్ళిపోకండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye, see you.